నీ ముందు మూడు బీర్లు తీసుకున్నాను ఒకసారి అది నీళ్ళు మూతలో పై ఎవడు యువను ఎవడు మట్ట ఉడికి మీరు ఆగండి ఒకసారి చూస్తారు కదా ఏంటి అన్నాయి ఇంకో బీర్ది ఇంకో బీర్భై చెప్తున్నా ఇది బీర్భై కాదండి మీకు చెప్పండి ఎప్పుడు చెప్పండి అస్తే నీళ్ళే అంటారు ఏంటంటే పిల్లలు వస్తే పిట్టిస్తాం కాదు కదా అదే గురు మీరు వరకు బట్ డ్యూటీ అది వాస్తవాది మీరు ఏం చేయమని చెప్పండి సాంసై మీరు ఆయన మాట్లాడుతున్నాగం సాంశ్రీట్ చెప్తా డ్యూటీ ఏం చెయ్యమండి అని మీరు చెప్పండి మీరు చెప్పండి అంత ఏం చెయ్యమండి అజులు కాదండి మీరు ఏం చేయమని చెప్పండి ఎన్నైనా నేను పెట్టి ఇచ్చేవాడిని నాది కాదుగా నేను పని ఉంది అంతే నేను ఒక్క డిఫరెన్స్ లేదు దానికి అది లేదు అట్లా

ఉంది కదమ్ చిల్లు కూడా అలాగే ఉంది చూడు ఆ బీరు కూడా నేనే కూడా ఒకేలా చెప్పింది అది ఆ బీరు కూడా ఇలా గ్లాసులో పోసినట్టు అది కూడా పోయాల ఈ చూస్తానికి నేను అట్లా దూచిండి అందుకని దూచి పోయినా అది ఎందుకంటే మనం కూడా దూచిపోయింది తెలుసుక మీకు అప్పుడు అయితే మనం సపోర్ట్ ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి నువ్వు పోసింది ఎలాగేగా ఎలాగైనా పోయా పోసాడు కదా ఎలాగైనా పోయి దానికే ఉంది చూడు అది నువ్వే వచ్చింది తాయో నీళ్ళు అని చెప్పి తీసుకొచ్చావు అంతే నీ దగ్గర ఇది నువ్వు చెప్పు కలర్ చూడన్నా కలర్ కూడా తెలియట్లేదు బోస్కర్